సో హాయ్, నా పేరు శశాంక్. అంటే హార్స్ థరోబ్రీడ్ కిందకి వస్తుంది మనకి హార్స్. ఇవి మీకు ఎలా అంటే మీకు ఇప్పుడు రైడింగ్లో మంచిగా రైడింగ్ పర్పస్ మంచిగా ఉంటుంది. ప్లస్ మీకు ఇవి పెళ్ళిళ్ళకి అట్లా అనేసి వెళ్ళవు. ఇవి మంచిగా మీరు గేమ్స్ ఆడొచ్చు, దీంతో నేషనల్స్కి వెళ్ళొచ్చు, అన్నీ చేసుకుంటా మంచిగా ఉండదు. మస్తు చాలా ఫ్రెండ్లీ హార్సెస్ ఇంకా ఇవి మనతోని. దీని లైఫ్ స్పాన్ అనేది మనకి 25 to 30 years దాకా ఉంటుంది హార్స్. సో దానికి ఫీడింగ్ అనేది మంచిగా చేయాలి, వాటర్ అనేది చేంజ్ చేయాలి డైలీ. సో దానికి స్టమక్ ఇన్ఫెక్షన్ అనేది రావద్దు. ఫస్ట్ స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే కాలిక్ అయ్యి గుర్రం చనిపోయే ఛాన్సెస్ మస్తు ఉన్నాయి. ఫీడింగ్ అంటే మనం ఇప్పుడు ఓట్స్, బార్లీ, శనగలు, మక్క, శనగకాడి అని వస్తుంది, బార్లీ, ఇవన్నీ వేయాల్సి వస్తుంది. ఇవన్నీ మెయింటెనెన్స్ ఉంటుంది. నార్మల్ హార్స్కి రైడింగ్ హార్స్ కంటే ఇప్పుడు మనకి మనం మంచి ఎలా అయితే మనం హార్స్ని చూసుకోగలుగుతామో అంత అలా ఫీడింగ్ మనం చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నార్మల్ హార్స్ అంటే మీకు అంత ఖర్చు రాదు మీకు, వీటిలో వచ్చేస్తుంది మీకు ఖర్చు అట్లా.
ఇది బ్రీడ్ వచ్చేసి గ్రేట్ డేన్ అండి. ఇది అరౌండ్ 2 ఇయర్స్ ఉంటుంది. ఇది మాక్సిమం 3 ఇయర్స్ వరకు హైట్ ఇంకా వెయిట్ పెరుగుతుంది. ఇది ఇప్పుడు ఏజ్ నేను 2 ఇయర్స్ మాత్రమే. దీనికి మినిమం మెయింటెనెన్స్, ఇది ముందుగా పెంచాలి అనుకుంటే మాత్రం దీనికి ఎక్కువ స్పేస్ ఉండాలి. మినిమం మనకి దీనికి ఆడుకోవడానికి స్పేస్ కావాలి. డైలీ ఒక 2 కిలోమీటర్స్ కంపల్సరీ వాకింగ్ కావాలంటే evening and morning 2 times compulsory దీనికి వాకింగ్ ఇవ్వాలి. హెవీ బ్రీడ్స్ కాబట్టి దీనికి బోన్ డిఫ్లెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీన్ని పెంచాలంటే మీరు మినిమం 50 గజాలు జాగుంటేనే పెంచాలండి దీన్ని. ఇది డైలీ హాఫ్ కేజీ చికెన్ తింటుంది విత్ రైస్తోని. 2 టైమ్స్ ఫీడ్ చేస్తాము. మినిమం దీనికి చికెన్ అండ్ అప్పుడప్పుడు కర్డ్ రైస్ కూడా ఇస్తూ ఉంటాము. దీనికి రోజు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఇవ్వాలి, లేదంటే దీనికి బోన్స్ డిఫ్లెక్షన్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరంటే వారు పెంచలేరండి. కాకపోతే చాలా ఫ్రీగా ఉంటాయి ఇవి. చూడడానికే భయంగా ఉంటాయి కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. మా ఇంట్లో చిన్నపిల్లలు మాత్రం దీన్ని చిన్నపిల్లలే చూసుకుంటారు. దీన్ని జెంటిల్ జెయింట్స్ అని కూడా అంటారు, great Danes and gentle giants అని అంటారు. ఎందుకంటే ఇవి చాలా జెంటిల్గా ఉంటాయి. చూడడానికి జెయింట్ లాగా ఉంటుంది కానీ చాలా జెంటిల్గా బిహేవ్ చేస్తూ ఉంటాయి.
సో ఇది అందరికీ బాగా తెలిసిన బ్రీడ్, జర్మన్ షెపర్డ్ లేదా ఆల్సిషన్ అంటారు. సో నాకు ఫస్ట్ దీనికి ముందు ఒక కుక్క ఉండేది, అది చాలా చిన్న బ్రీడ్. బట్ అది చనిపోయాక నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారు. So raising German shepherd was a learning for me. కాకపోతే ఏ కుక్క కొనుక్కున్నా సరే 1 ఇయర్ పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇవ్వాలి. సో దీనికి పోలీస్ ట్రైనింగ్ అదంతా కూడా అప్పుడు ఇచ్చారు. ఆ 1 ఇయర్ కరెక్ట్గా ట్రైనింగ్ ఇస్తే your dogs will be so good. మీరు చాలా ప్లెజెంట్గా వాటిని పెంచుకోవచ్చు. ట్రైనింగ్ ఇవ్వకపోతే మాత్రం అవి చాలా బ్యాడ్ బిహేవియర్స్, ఎక్కడ పడితే అక్కడ ఇది చేయడం అవన్నీ చేస్తాయి. బట్ వరల్డ్లో fourth cleverest dog Alsatian or German shepherd అని అంటారు. సో నా డాగ్ పేరు లియో. డెఫినెట్గా కుక్కని పెంచుకునే వాళ్ళు ప్లేస్ని చూసుకోవాలి అండ్ తీసుకునే బ్రీడ్ గురించి కాస్త రీసెర్చ్ చేసుకోవాలి. Because మోస్ట్లీ చిన్న డాగ్స్ అపార్ట్మెంట్స్ కానీ తీసుకుంటారు, అవి చాలా ఫెరోషియస్ అవుతాయి. ఎందుకంటే స్మాల్ డాగ్స్కి ఎక్కువ ఇరిటేషన్ అది ఉంటుంది. సో మీరు ఎలాంటి అట్మాస్ఫియర్ దానికి చూపిస్తున్నారు? డాగ్ని ఎప్పుడు మరీ ఒక బేబీ లాగా ట్రీట్ చేస్తే కూడా it will start misbehaving. So దానికి కూడా ఒక డిసిప్లిన్లో పెట్టాలి. And location is important and also weather is important. ఇప్పుడు చాలామంది ఫారెన్ నుంచి కూడా కుక్కల్ని తెప్పించుకుంటారు అండ్ అవి ఇక్కడ వెదర్కి తట్టుకోలేక వాటికి చాలా ప్రాబ్లమ్స్ రావడం నేను కూడా చూశాను. ఇప్పుడు హస్కీ లాంటి బ్రీడ్స్ అని ఐదర్ ఒక కోల్డ్ ఏరియా, లేకపోతే ఇప్పుడు ఇది జర్మన్ షెపర్డ్. జర్మన్ షెపర్డ్ కూడా అటు జర్మనీ అటు సైడ్ కోల్డ్ ఏరియా, కానీ ఇది దీని లైనేజ్ ఇక్కడ కేరళ నుంచి వచ్చింది ఇది. సో ఇక్కడ అంతా బ్రీడ్ అయ్యి ఇక్కడ వెదర్కి అలవాటు పడింది, సో ప్రాబ్లమ్స్ రావు. అలా కాకుండా మనం ఏదో అక్కడి నుంచి తెప్పించుకున్నాం అంటే అది 2 రోజులు బొమ్మ కాదు. సో కేర్ చాలా తీసుకోవాలి అండ్ వెదర్ టైప్ కండిషన్ మెయిన్గా అడగాలి, అడిగి తీసుకోవడం బెటర్. అండ్ ఇప్పుడు one good thing is that even street డాగ్స్ని కూడా చాలామంది అడాప్ట్ చేసుకున్నారు. That is also one good thing. So కుక్కని చాలామంది ఫ్యామిలీ మెంబర్ లాగా తీసుకుంటారు, కొంతమంది కాపలాకి తీసుకుంటారు. So first understand what is your purpose. ఇప్పుడు ఇంట్లో మనకి పిల్లలతో కొంచెం సరదాగా ఉండాలి అంటే బీగిల్ ఇలాంటివి బాగుంటాయి. Pomeranians are very ferocious, వాటికి చాలా ట్రైనింగ్ ఇస్తే అవి కుదురుగా ఉంటాయి. లేదు మనకి కాపలా, మనకి ముందు కొంచెం ప్లేస్ ఉంది, తర్వాత ఇప్పుడు జర్మన్ షెపర్డ్స్ కానీ రాట్ వీలర్స్ కానీ పెద్ద బ్రీడ్స్, ఈవెన్ లాబ్రడార్స్ కానీ ఎక్కువ ప్లేస్ కావాలి తిరగడానికి. సో అంత ప్లేస్ ఉంది లేదా బ్యాక్ యార్డ్ ఫ్రంట్ యార్డ్ ఉంది అంటేనే మనం ఆ డాగ్స్ని తీసుకోవాలి. లేదంటే అవి చాలా లావ్ అయిపోవడం, తర్వాత వాటికి సమస్యలు రావడం అంతా కూడా జరుగుతుంది. నేను చెప్పినట్టు అంతకుముందు I had a Spitz dog. తర్వాత జర్మన్ షెపర్డ్ తీసుకున్నప్పుడు ఇంట్లో కొంచెం భయపడ్డారు, అంటే అది ఎవరినైనా కరిస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది అని. సో ఫస్ట్ నుంచి కూడా నేను ఎక్కువ సోషలైజ్ చేశాను నా డాగ్ని. పార్క్కి తీసుకెళ్లేవాడిని, పిల్లలు ముట్టుకుంటే ఎంకరేజ్ చేసేవాడిని అలా. సో మెయిన్గా ఏంటంటే ఫెరోషియస్ డాగ్స్ అంటే పెద్ద బ్రీడ్ ఫెరోషియస్ డాగ్స్ని ఎక్కువ జనాలతో సోషలైజ్ చేయడం వల్ల మళ్ళీ కాపలా కాసే విషయంలో అవి జాగ్రత్తగా ఉంటాయి. ఎవరైనా వస్తే అరవడాలు అవన్నీ ప్రాపర్గానే ఉంటాయి. కానీ జనాలు ముట్టుకున్నా కూడా అది రియాక్ట్ అవ్వకుండా అలాంటివి బాగా అలవాటు చేసి కేర్ తీసుకున్నాను. సో that దీనివల్ల వేరే ఎవరికి సమస్య ఉండకూడదని.
నమస్తే అండి, నేను లక్ష్మీ హరిత భవానీ, ఏన్షియంట్ ఫుడ్స్ ఇండియా ఫౌండర్. మేము ఈ ప్రోడక్ట్ స్టార్ట్ చేయడానికి, ఈ బ్రాండ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి అని అంటే, ఎంతో కాలం నుంచి మనం చూస్తున్న gap in good food. So it's like past 20-30 years back మనము బోల్డన్ని రోగాల పేర్లు వినలేదు. కానీ ఇప్పుడు 100లో ఒక్కరికి మాత్రమే ఎలాంటి రోగం లేకుండా ఉంటుంది. సో ఇంతకుముందు 100లో ఒకరికి రోగం ఉంటే ఇప్పుడు 100లో ఒకరికి లేకుండా ఉంటుంది. సో ఆ గ్యాప్ మాకు అర్థమయ్యి, importance of the good food అర్థమయ్యి మేము ఈ brand ancient foods India start చేసాము with a vision of making our Indian kitchens free, preservative free. నేను I did my MTech electrical. I work for an assistant For an engineering college assistant professor 5 years. తర్వాత సోలార్ కంపెనీలో చేశాను. అండ్ then మా అమ్మగారి మోటివేషన్తోని, తను రిటైర్డ్ అగ్రికల్చర్ ఆఫీసర్ శ్రీమతి ఉమామహేశ్వరి గారు, తన మోటివేషన్తోని మేము ఇది స్టార్ట్ చేసామన్నమాట. సో మేము స్టార్ట్ చేసింది కోవిడ్ టైంలో, బట్ ఎట్ దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ చిన్న రూమ్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు 2500 square feet manufacturing యూనిట్ని ఎస్టాబ్లిష్ చేయగలిగాము. అండ్ కిడ్స్ ఫేర్లో మేము ఇక్కడ ఎందుకు వచ్చాము అని అంటే మా హెల్దీ స్నాకింగ్, మేము చేసే ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా హెల్దీగా ఉంటుందండి. సో it's like అన్నీ కూడా మిల్లెట్స్ తోటి చేస్తాము. మైదా కానీ, బేసిన్ కానీ, వీట్ కానీ, రైస్ కానీ ఇట్లాంటివి ఏవి వాడకుండా హెల్దీ స్నాకింగ్ అనేది మేము చేస్తున్నాం అన్నమాట. దీన్ని కూడా మేము గానుగ నూనెలో ఫ్రై చేస్తాము. సైంధవ లవణాన్ని మేము వాడుతున్నాము ఫ్లేవరింగ్కి. సో అబ్జల్యూట్లీ హెల్దీ స్నాకింగ్ ఇవి మేము కిడ్స్కి మేము ప్రమోట్ చేస్తున్నాం. సో మనం రోజు స్కూల్కి వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ పంపిస్తాం కదా, సో ఆ ఏదో ఒక స్నాక్స్ హెల్దీగా అవ్వాలి అన్న ఆలోచనతోని మేము ఈ స్నాక్స్ ఇంట్రడ్యూస్ చేసాము. అండ్ అలాగే మా దగ్గర పిల్లలకి కావాల్సిన మిల్లెట్ మ్యాజిక్ అనేది ప్రోడక్ట్ ఉంది. ఇది 27 ఇంగ్రీడియంట్స్ నుంచి చేస్తామండి. ప్రతి మిల్లెట్ని కూడా 12 అవర్స్ సోక్ చేసి, పల్సెస్ని కూడా 12 అవర్స్ సోక్ చేసి, వాటిని న్యాచురల్గా డ్రై చేసి రోస్ట్ చేసి చేస్తామన్నమాట. సో ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ హరిబరీగా వెళ్ళే కిడ్స్కి జస్ట్ పాలలో కలిపేసి ఏదో ఒక స్వీట్నర్ లైక్ జాగరీ సిరప్ అట్లాంటిది ఇచ్చి మనం వాళ్ళకి ఇస్తే ఆ మార్నింగ్ హంగ్రీ గ్యాప్ని మనం ఫిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ కిడ్స్ ఫేర్లో మేము మెయిన్గా వచ్చింది స్కూల్స్కి మనం ఇవి ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనతోని మేము వచ్చాము. అండ్ ఇక్కడికి వచ్చే కిడ్స్కి మేము ఇది ఇంట్రడ్యూస్ చేయాలి అన్న ఆలోచనతో వచ్చాము. అండ్ ఇది చాలా మంచి ప్లాట్ఫామ్ అయింది మాకు ప్రమోట్ చేయడానికి. లాస్ట్ ఇయర్ కూడా మేము పార్టిసిపేట్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. And the same way this year కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ మాది చెంగిచెర్లలో ఉంది. అమెజాన్లో దొరుకుతాయి మా ప్రోడక్ట్స్. బ్రేక్ఫాస్ట్ మిక్సెస్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, ఫ్లార్స్ ఉన్నాయి, రవ్వాస్ ఉన్నాయి. అమెజాన్లో ఉన్నాము, ఓఎన్డిసిలో ఉన్నాం. మా ఓన్ వెబ్సైట్ నుంచి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. బ్రౌన్ టాప్ మిల్లెట్ అండుకొర్రలు అండ్ ఊదలు, బాన్యార్డ్ మిల్లెట్, ప్రోసో మిల్లెట్, వరిగలు, ఇట్లా 8 రకాల మిల్లెట్స్ ఉన్నాయి. సో అన్ని మిల్లెట్స్తో కూడా మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ చేస్తాము. లైక్ ఇప్పుడు రెడ్ రైస్ తోటి దోశ మిక్స్ చేస్తున్నాము, అండ్ లిటిల్ మిల్లెట్తోని పొంగల్ మిక్స్ చేస్తున్నాము, అట్లాగే రాగి దోశ మిక్స్. సో ఇండివిజువల్ మిల్లెట్తోని we do all the things. And jowar flour, jowar rava. మనము కరోనా వచ్చినప్పుడే హెల్దీగా తినాలని ఆలోచించాము. అండ్ కరోనా మనల్ని వదిలిపెట్టలేదని అంటుంది ఇంకా. So we have to make our self prepared for the next pandemic. So మనల్ని మనము హెల్దీగా ప్రిపేర్ చేసుకొని వచ్చే కరోనాని ఫైట్ చేయడానికి ఇవన్నీ కూడా మనకి హెల్ప్ చేస్తాయండి. ఇమ్యూనిటీ బూస్టింగ్లో అయినా, అండ్ మన రెసిస్టెన్స్ పవర్ పెరగడంలో అయినా కానీ ఇది మనకి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఈ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకి మిల్లెట్స్లో ఉండే గొప్పతనం ఏంటి అని అంటే, ఈ ప్రకారం వీటిని మనం తినగలిగితే మన ఇమ్యూనిటీ బూస్టింగ్ కానీ మన రెసిస్టెన్స్ లెవెల్ కానీ పెరగడానికి ఇవి సాయం చేస్తాయి. So that is why we have introduced these many products in our catalogue. మన కిచెన్స్ని ప్రిజర్వేటివ్ ఫ్రీ చేసి హెల్దీ చేయడానికి మేము ఏన్షియంట్ ఫుడ్స్ అనే బ్రాండ్ని తీసుకొని వచ్చాం మార్కెట్లోకి. పాస్ట్ 20-30 ఇయర్స్ బ్యాక్ మనం ఎక్కడ కూడా ఇట్లాంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ గురించి వినలేదండి. కానీ ఇప్పుడు 20-30 ఇయర్స్ తర్వాత ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత మనం ప్రతి న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి 20 ఇయర్స్ 30 ఇయర్స్ వాళ్ళకి కూడా ఏదో ఒక లైఫ్ స్టైల్ డిసీజ్తోని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో మనల్ని మనం మార్చుకోవడానికి, ఆ లైఫ్ స్టైల్ డిసీజెస్ నుంచి బయటపడడానికి మేజర్ కాంట్రిబ్యూషన్ ఫుడ్. సో ఆ ఫుడ్ని మనం హెల్తీగా తీసుకోగలిగితే, దాంట్లో మిల్లెట్స్ని యాడ్ చేసుకోగలిగితే ఇంకా హెల్ప్ అయ్యి మన బాడీకి రెసిస్టెన్స్ పవర్ కానీ ఇమ్యూనిటీ పవర్ కానీ పెరిగి ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ బారి నుంచి మనం తప్పించుకోగలుగుతాం. So this is what we are trying to introduce for to make our Indian kitchens preservative free and healthy, so that we can fight with the next pandemics and make our self get rid of the lifestyle disease. Life span అది 80-90కైనా రీచ్ అవ్వాలి అని అంటే మన ఫుడ్ హెల్తీగా ఉండాలి అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కానీ హెల్తీగా ఉండాలి. So that is what we are trying to address for with the Ancient Foods India, a healthy food for happy life.